అందరికీ నమస్కారం అండి. Laxmi vantaluకు స్వాగతం. ఈరోజు నేను మసాలా దొండకాయ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. దీనికి చేసే గ్రేవీ మసాలా మిగతా వాటికి కూడా మనం వాడుకోవచ్చు. ఎలాగంటే మసాలా వంకాయకి కానివ్వండి, మసాలా టమాటాకి కానివ్వండి, పన్నీర్కి కానివ్వండి చేసుకోవచ్చు. ఇది చపాతీస్లోకి కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పసుపు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు, ధనియాలు, పల్లీలు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా మెంతులు, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కొత్తిమీర, సరిపడా ఉప్పు, ఇంకా కొద్దిగా కొబ్బరి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కోసినవి, ఒకటి చిన్న టమాటా, ఐదు వెల్లుల్లిపాయలు. ఇది హాఫ్ కేజీ దొండకాయ అండి. ఇది మంచిగా శుభ్రంగా కడిగి ఇలా చీలి పెట్టుకోవాలి, నాలుగు ముక్కలు వచ్చేటట్టుగా. మసాలా వంకాయకి ఎలా కట్ చేస్తామో అలా అన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ పూర్తిగా వేగాల్సిన అవసరం ఏం లేదండి, కొద్దిగా వేగితే చాలు. దీంట్లోనే కొన్ని పల్లీలు, కొద్దిగా నువ్వులు, ఒక రెండు చెంచాల వరకు నువ్వులు, కొద్దిగా ధనియాలు, చెంచా ధనియాలు ఒక చెంచాడైతే సరిపోతుందండి. కొద్దిగా జీలకర్ర, రెండు ఎండుమిర్చి, మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొబ్బరి. కొబ్బరి చాలా కొద్దిగా వేసుకోవాలండి. ఇవి వేసి ఇవన్నీ బాగా కలపాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అందులోనే ఒక టమాటా చిన్న ముక్కలుగా కోసి వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటుతుంది.
టమాటా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయాలి. ఇదే నూనెలో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి మనం కోసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, వాటిని వేసి బాగా కలపాలి. ఈ కొద్దిగా వేగ మూత పెట్టి కొద్దిగా వేగనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు, నేనైతే ఒక చెంచా సగం వరకు ఉప్పు వేస్తున్నానండి. సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఒక చెంచా కంటే కొద్దిగా ఎక్కువ ఉప్పు కారం వేసిన నేనైతే. మూత పెట్టి బాగా ఫ్రై చేయాలి. చూసారా, బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు దీంట్లో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత మనకి పలుచగా కావాలనుకుంటే కొన్ని వాటర్ పోసుకోవచ్చు. ఈ మసాలాను కూడా బాగా ఉడకనివ్వాలి. ఇది బాగా ఉడికిపోయి బాగా దగ్గరికి వచ్చిందండి.
చూసారా ఎంత బాగుందో? చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇది రైస్లోకి కానీ చపాతీస్లోకి కానీ బగారాలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ గ్రేవీని మనం దేనికైనా వాడుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.